JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNPTV ప్రేక్షకులకు నమస్కారం. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండలంలోని చిన్న నెమిలి గ్రామ సర్పంచ్ మక్కా వీరన్న తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలుని చిన్న నేమిల గ్రామ శాఖ ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. MLA మందుల సామేల్ మక్కా వీరన్నను శాల్వాలతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆయన అన్నారు. చిన్న నెమిల గ్రామానికి ఏ అవసరం ఉన్నా చేసి పెడతానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి వీరన్న గెలిపించినందుకు చిన్న నేమిల గ్రామ పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. గ్రామ సర్పంచ్ మక్కా వీరన్న మాట్లాడుతూ గ్రామంలో దేవాలయ నిర్మాణానికి ఇసుక అందించాలని కోరారు. నిరుపేదలకు పక్కా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని తెలిపారు. అంజపల్లి మన్సూర్ గ్రామ కమిటీ సమక్షంలో MLA మందుల సామేలు చేతుల మీదుగా కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. సర్పంచ్ తో పాటు వార్డ్ మెంబర్స్ శాగంతి ఇస్తారి, సుంచు సురేష్, గంగుల వీరమల్లు, రామడుగు మహేందర్ ఉన్నారు. ఈ కార్యక్రమం మండల పార్టీ నాయకులు ఎస్కే ముజీబ్, ఎస్డి కుత్బుద్దీన్, నడపల్లి ఉపేందర్ రావు, జి రాములు, సుంచు విజయ్, అంజపల్లి ఉపేందర్, అంజపల్లి వెంకటరాములు, సూరారపు చంద్రయ్య, సంకినేని దేవేందర్రావు, ఎన్ రవీంద్రరావు, రావుల అవిలయ్య, అనంతుల మల్లయ్య, యాట రవి, జన్నోజు ఉపేంద్రచారి, సుంచు లక్ష్మణ్, ఎండి నజీరుద్దీన్, సుంచు గోపయ్య, ఏడెల్లి సైదులు, పిట్టల ఉప్పలయ్య తదితరులు పాల్గొన్నారు.
తుంగతుర్తి నియోజకవర్గం, మద్దిరాల మండలం, చిన్నెమ్ల గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, మహిళా సోదరిమణులకు, చిన్నెమ్ల గడ్డకు వందనం, చిన్నెమ్ల బిడ్డకు వందనం, వందనం. మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో మక్క వీరన్న సర్పంచ్గా, తర్వాత వార్డు మెంబర్లు జనరల్లా మంచిగా గెలిచిండు. అందరూ కూడా ఊరు ఊరంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని తపనతోని వాళ్ళ మాట మీద కట్టుబడి గెలిపించేందుకు వాళ్ళందరూ కూడా నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తర్వాత రేపటి రోజు నాడు కూడా మనమందరం కూడా రేపు ఎంపీటీసీ వచ్చినా ఏదొచ్చినా కూడా ఏ ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ గెలవాలి. ప్రతి కార్యకర్త కూడా చిన్న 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 భేదాలు ఉన్నా కూడా అందరు ఏకమై ఇప్పుడు గెలిపించారు. చాలా సంతోషం. ఇదే తరీకలో ముందు ముందు వరుసలో ఉండాలని చెప్పి పెద్దలు, పెద్ద నాయకులు ఉండ్రు, చిన్న నాయకులు ఉండ్రు, కార్యకర్తలు ఉండ్రు, మహిళా సోదరిమణులు అందరూ కూడా మీరు ఏకమై గెలిపించినందుకు మీ అందరు కూడా అన్ని విధాలా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మన రమేష్ కూడా సర్పంచ్ గెలిచి నిన్న వచ్చి కలిసిపోయిండు. అతను కూడా యునానిమస్గానే అయిండు. కానీ ఆ దేవాలయం సాక్షిగా అతను కూడా చైర్మన్ ఉన్నాడు. ప్రజలు కూడా, తండ కూడా అతన్ని దీవించింది, ఆశీర్వదించింది. కనుక ఈ రెండు గెలిపించినందుకు ఆ తండవాసులకు, మీకు, చిన్నెమిల గ్రామ పెద్దలకు అందరికి కూడా, దీంట్లో ముఖ్య పాత్ర అందరూ వహించారు. అందరూ పెద్దలందరూ కూడా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్, జూనియర్లు అందరూ కూడా కలిసి పనిచేశారు. కాబట్టి పెద్దలందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నా. ఈ చిన్నెమిల గ్రామం ఎప్పటికీ ఇట్నే ఉండాలని చెప్పి, మందుల సామేల్ అంటాడు మీ ఎంట ఉంటాడు ఎప్పటికీ.
Thank you.
సామేల్ అంటాడు ఎప్పుడు మీ ఎంట ఉంటాడు. ఒక ప్రజానాయకుడిగా, ఉద్యమకారుడిగా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా రేపటి రోజు నాడు కూడా మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ కూడా నేను గెలవాలని నేను సంకల్పంతోనే మీరు గెలిచేందుకు వీరన్నను నిండుగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ నిండుగా శుభాకాంక్షలు.
మేము ఈ గిఫ్ట్ని మీకు బహుకరిస్తున్నాం ఈ నూతన సంవత్సరం సందర్భంగా. ఇంకోటి ఏంది సార్, మా విలేజ్ వెనుకబడి ఉన్నది కాబట్టి ఏ విలేజ్ అయినా అభివృద్ధి చెందాలంటే మాకు మీరు తలుసుకుంటే ఇప్పుడే పరిష్కారం అవుతుంది. ఏంటంటే ఒకటి రవాణా సౌకర్యం కావాలి సార్. ఒక బస్సు మహబూబాబాద్ నుంచి సూర్యాపేట, సూర్యాపేట నుంచి మహబూబాబాద్, ఒకటి మద్దిరాల కూడా కల్పిస్తారు. ఒకటి సహాయం చేయండి సార్. ఇంకోటి ఏంటంటే ఎన్నికలు రాకముందు నుంచే, ఎమ్మెల్యే గారు ఎన్నికలు రాకముందే మేము గుడి ప్రారంభం చేశాం. మంచి అభివృద్ధి దశలో ఉన్నది. అదేవిధంగా సార్, మా అభ్యర్థి ఎంతో కొంత సాయం చేశారు సార్. మీరు కూడా మా అందరి కోరిక ఇసుక డెవలప్ అవుతుంది సార్, మా గుడి డెవలప్ అవుతుంది. ఇసుక ప్రాబ్లం బాగున్నది సార్, సగం లాగింది. మీరు ఈ రెండు కోరికలు మాకు కొంచెం నెరవేరుస్తారని.
దేవాలయానికి నా వంతు సాయం చేస్తాను నేను.
Okay sir.
ఇంకా కొన్ని ఇండ్లు కూడా ఇస్తాను మీకు.
Okay, okay.
నిజమైన పేదలు ఎవరు ఉంటే వాళ్ళని గుర్తించండి.
అన్న, ఇంకొక తమరికి చేసే విజ్ఞప్తి ఏంటంటే, మా గ్రామ పంచాయతీ ఆఫీసులో మాకు సెక్రటరీ గారు అవుట్ సైడ్, అవుట్ రైట్ గా టీఆర్ఎస్ పార్టీగా చేస్తుంది.
అందరు సెక్రటరీలు అందరు మార్చే కార్యక్రమం.
దయచేసి
ఒకటి కాదు. కనుక మీరు అందరూ వచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
మండల పార్టీ అధ్యక్షుని సార్, తమరికి
మండల పార్టీ.